గురించి చెప్తుంటే వినటం. అందుకని ఈయన ఏం చేస్తాడట, పలకరిస్తాడు, కానీ వాడు మాట్లాడుతుంటే వింటాడు, కానీ ఈయన మాట్లాడట. ఆ వినేది కూడా వీడు ఎప్పుడు ఆపేస్తాడు రా అని కాకుండా నవ్వుతూ వింటాడట, ఇంట్రెస్టింగ్గా వింటాడు. అందుకే ఆయన మర్యాద పురుషోత్తముడయ్యాడండి. ఇలాంటి రామకథను మనం పిల్లలకి చెప్తే వాళ్ళు అద్భుతమైనటువంటి వృద్ధి, సంస్కారం, ఆనందం, ఆరోగ్యం అన్నీ పొందుతారు. ఎందుకని ఈరోజు వృద్ధాశ్రమాలు పెరుగుతున్నాయి అంటే రామాయణాన్ని, శివతత్వాన్ని ప్రజలకు మనం చెప్పే ప్రయత్నం చేయటం లేదు కనుక. అదే అడిగారు నైమిషారణ్యంలో ఉన్న మునులంతా, అసలు మేము ఇన్ని పనులు చేస్తున్నాం, కానీ మేము అందుకోవాల్సింది ఏమిటి, సాధ్యమేమిటి? ఆ అందుకోవాల్సింది అందుకోవాలంటే సాధన ఏమిటి, అందుకోవాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి సాధకుడికి? సాధ్యము, సాధనం, సాధ్యం, ఈ మూడు ఏమిటని అడిగారు. విద్యేశ్వర సంహితలోని మొట్టమొదటి అధ్యాయం మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అంటే దానికి బ్రహ్మదేవుడిని ఇదే ప్రశ్నను మునులు వేస్తే ఆయన చెప్పిన సమాధానం మీకు చెప్తున్నాను. ప్రతి వారి యొక్క అంతిమ లక్ష్యం, అల్టిమేట్ గోల్.